ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలలో, మున్సిపల్ ఎన్నికలలో నూట పదహారు మున్సిపాలిటీస్ telangana లో, ఏడు కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి. ఏడు కార్పొరేషన్ ఎన్నికలలో ఇప్పుడు వస్తున్న రిజల్ట్స్ని బట్టి మాకు రెండు కార్పొరేషన్ కరీంనగర్ అండ్ నిజామాబాద్ వస్తుంది అని చెప్పి వార్తలు వింటున్నాం. అదేవిధంగా మున్సిపాలిటీలలో ఇంకా పూర్తి స్థాయిలో ఎన్ని మున్సిపాలిటీలు వస్తాయో తెలియదు. కానీ మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డ్స్ ఈ నూట పదహారు మున్సిపాలిటీలలో ఉన్నాయి. అందులో పదిహేడు వందల ఐదు ఇప్పటివరకు లేట్ అప్డేట్ అయిన పదిహేడు వందల ఐదు వార్డ్స్లలో తొమ్మిది వందల ఐదు congress, నాలుగు వందల ఎనభై ఒకటి brs, నూట అరవై ఒకటి bjp, నూట యాభై ఎనిమిది అదర్స్కి వచ్చినట్టు రిపోర్ట్స్ చెప్తున్నాయి. అంటే దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా గత మున్సిపల్ ఎన్నికల కంటే ఈసారి భారతీయ జనతా పార్టీ చాలా పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఓట్ సీట్లు పెరుగుతున్నాయి, ఓట్లు పెరుగుతున్నాయి, మున్సిపాలిటీలు పెరుగుతాయి, రెండు కార్పొరేషన్లలో కూడా అవకాశం ఉన్నదని. ఎటేనేహో ఇవాళ congress తోని పోటాపోటీగా, భారతీయ జనతా పార్టీ brs తోని పోటాపోటీగా మనం పోటీ ఇస్తున్నాం, భారతీయ జనతా పార్టీ పోటీ ఇస్తున్నది. ఇవాళ మనం ఎక్కువ సీట్ల దాదాపు మొత్తం నూట పదహారు మున్సిపల్లలో నైంటీ పర్సెంట్ పోటీ చేసినాం. ఒకప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పోటీ చేయలేని పరిస్థితులలో ఇలా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మున్సి మొత్తం మున్సిపల్ వార్డులలో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం పోటీ చేసినాం. ఏ నాలుగైదు అక్కడక్కడ అన్ని పార్టీలకు కూడా అట్లనే ఉంటుంది, పోటీ చేసినాం. అట్లనే మున్సిపల్ డివిజన్లలో కూడా దాదాపు తొంభై ఐదు వంద శాతం అన్ని డివిజన్లలో కూడా పోటీ చేయడం జరుగుతుంది. అంటే రిజల్ట్ ఎట్లా వచ్చినా, ఓట్లు ఎన్ని వచ్చినా మనం పోటీ చేసే శక్తి పెరిగింది, క్యాండిడేట్లు ఉన్నారు, పోటీ చేయడం జరుగుతుంది. దీంతో మిగతా రాజకీయ పార్టీతో congress brs ఒక ప్రధానమైన పక్షంగా, రాజకీయ పక్షంగా మనం ఇవాళ పోరాడుతున్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మంచి ఆదరణ ఉంది, మంచి ఓట్లు వస్తున్నాయి, రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. సరే, మెజార్టీ మున్సిపాలిటీలు కార్పొరేషన్లు రాకపోయినా భవిష్యత్తుకి ఒక శుభ సూచకం భారతీయ జనతా పార్టీ పెరుగుతున్నది అనేదానికి. ఎందుకంటే ఎనిమిది మున్సిపాలిటీలు, ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న కాడ ఇవాళ ఆ స్థాయికి తగ్గ రిజల్ట్ అయితే వస్తున్నది. మొన్ననే ఇండియా టుడే bjpకి మంచి పరిణామాలు ఉన్నాయి ఏది telangana అని చెప్పిన దానికి ఉదాహరణగా రిజల్ట్ రూపంలో సర్వేకు రిజల్ట్కు కలుస్తున్నది ఇవాళ. అంటే ఇది కేవలం రూరల్ బెల్ట్ కాదు, ఇవాళ ఓన్లీ అర్బన్ బెల్ట్ ఇది. ఎందుకంటే రూరల్లో ఎన్నికలు జరగలేదు, సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి, జడ్పీటీసీ జరగాల్సి ఉన్నాయి. కానీ ఇవాళ జరిగింది మున్సిపల్ ఎన్నికలు కాబట్టి అర్బన్ బేస్లో వాళ్ళ bjp మంచిగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాక ఇప్పటి వరకు జరగముందు రెండేళ్ళు congress పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక రూపాయి లేదు గ్రామ పంచాయతీలకు. కానీ ఎన్నికలు జరపకపోవడం వల్ల రెండు సంవత్సరాలు నిధులు ఆగితే కేంద్రాన్ని, ఇప్పుడు రాగానే ఎన్నికలు అయిపోగానే కేంద్రం నుంచి పదిహేను ఆర్థిక సంఘం నుంచి గ్రామ పంచాయతీలకు నిధులు పంపించింది. కానీ అదే రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సిన డబ్బులు గ్రామ పంచాయతీలకు ఇప్పటివరకు ఇవ్వలేదు. ఈ మున్సిపాలిటీలలో కూడా అదే పరిస్థితి ఉన్నది. మున్సిపాలిటీలలో ప్రధానంగా revanthreddy గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇస్తా ఉన్నట్టు కులాల మీద, మాట్లాడడం, మతాల మీద మాట్లాడడం, కొన్ని కులాలను దూషించడం, అబ్యూజింగ్ తిట్లు పదాలు వాడడం, మోటు చాలా వినలేని తిట్లు పదాలు మాట్లాడడం, ఇవన్నీ కూడా ప్రజలు అసహించుకుంటున్నారు. దీనివల్ల congress పార్టీని congress పార్టీ యొక్క ఎన్నికల ప్రచారంలో కొద్ది కూడా నైతికత పాటించకపోవడం ఇవన్నీ ఏదైతున్నాయో అది ప్రజలు అసహించుకున్నారు. congress పార్టీ తొంభై నుంచి తొంభై ఐదు మున్సిపాలిటీలు మేమే గెలుచుకుంటాం, ఏడు కార్పొరేషన్లు మేమే గెలుచుకుంటామని ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండ్రో అది శుద్ధ అబద్ధం. దాని దగ్గర రిజల్ట్ మాత్రం రావడం లేదు. దాని తగ్గట్టు వాళ్ళు ఇంత అధికార యంత్రాంగము, పోలీసు, తర్వాత విచ్చలుడి అంటే దాదాపు ఒక వెయ్యి ఓట్లున్న వాడుకు పదిహేను లక్షలు ఖర్చు పెట్టింది వాళ్ళు, ఇరవై లక్షలు ఖర్చు పెట్టింది.
డబ్బులు పంచారా? డబ్బులు పంచారంటున్నారా?
విపరీ పంచారు. విపరీతంగా అంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా వాళ్లకు అనుకున్నంత రిజల్ట్ మాత్రం రావడం లేదు అనేది సత్యం ఇది.
ఇప్పుడు సెకండ్ ప్లేస్‌లో ఇప్పుడు సెకండ్ ప్లేస్‌లో bjp ఉందని మీరు అనుకుంటున్నారా?
కాబట్టి
ఓవరాల్‌గా ఇప్పుడు ఇవాళ ఈ ఎన్నికలో?
సెకండ్ లేదు, థర్డ్ ప్లేస్లను సెకండ్ brs ఉన్నది. brs ఉన్నా కూడా గతం కంటే bjp యొక్క బలం పెరిగింది. గతం కంటే, గత మున్సిపాలిటీ కంటే ఇప్పుడు పెరిగింది, బలం పెరిగింది. రిజల్ట్ సరే వాళ్ళకన్నా ఎక్కువ రాకపోవచ్చు కానీ పెరిగింది, బలం అయితే పెరిగింది, అందులో ఏం లేదు.
హ్మ్.
లోకల్ బాడీ జనరల్గా కొద్దిగా అధికార పార్టీకి అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నా కూడా మొన్న కర్ణాటకలో కూడా లోకల్ బాడీస్లో ఆడ congress ఉన్న bjp కి మెజార్టీ వచ్చింది. మహారాష్ట్రలో అధికారంలో ఉండి చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చినాం పెర్ఫార్మెన్స్ ఇచ్చినాం. ఇక్కడ కూడా మనకు మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి. అందుకని అది నేను చెప్తున్నా, ఎందుకంటే రిజల్ట్ అనేది ఓసారి వస్తుంది రాదు. కానీ ఈ లోకల్ బాడీస్ ఎన్నికలలో కూడా ఈ స్థాయిలో అసలు పోటీ చేసే క్యాండిడేట్ దొరకకపోయేది ఒకప్పుడు bjp కి. అలాంటిది ఇప్పుడు అన్ని అన్ని సీట్లలో మనం పోటీ చేసినాం, అది గొప్ప విషయం. దాన్ని అచీవ్మెంట్ కింద తీసుకోవాలి. అదేదో మనకు అది అది మేము చెప్తున్నాం. అందులో congress పార్టీకి వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు ఎంతైతే రిజల్ట్ రావడంత రాకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, తర్వాత అబద్ధాలు చెప్పడం, అవినీతి పెరగడం, ఇవి ప్రధానమైన కారణాలు వాళ్ళు. దీన్ని కూడా మనకు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఈ ఫలితాలను బేస్ చేసుకొని ఆహ్, రాబోయే నెక్స్ట్ ఇమ్మీడియేట్‌గా ఉండే జీహెచ్ఎంసీ కాబట్టి దానికి ఎలా సమాయత్తం అవుతున్నారు? ఎక్కడ అంటే గ్రే ఏరియాస్ ఉన్నాయని అనుకుంటున్నారు bjp పర్స్‌పెక్టివ్‌లో? ఏం చేస్తే మీకు
ఇప్పుడు మొత్తం ఇప్పుడు అన్ని కార్పొరేషన్లు ఎన్నికలు కాలే, ఏడే అయినాయి. నేను అనుకుంటా పదమూడు ఉన్నట్టున్నాయి కార్పొరేషన్ మొత్తం. హైదరాబాద్ కార్పొరేషన్ ఇవి మూడు అవుతాయి రేపు, ఇవి ఇవి పెట్టుకుంటే పెరుగుతాయి.
హ్మ్.
ఇంకా వరంగల్ కార్పొరేషన్ ఉంది, ఇంకా కొన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి. ఈ కార్పొరేషన్లలో రాబోయే రోజులలో ఖచ్చితంగా హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ, ఒకప్పుడు వరంగల్లో మనం రాజేశ్వరరావు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు మేయర్గా గెలిచిండ్రు, కార్పొరేషన్ bjp మేయర్గా. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు డైరెక్ట్ ఎలక్షన్ ఉండే, ఇప్పుడు గత మున్సిపల్ ఎన్నికల్లో brs కూడా ఇండైరెక్ట్ ఎలక్షన్ పెట్టింది, ఇప్పుడు కూడా ఇండైరెక్ట్ ఎలక్షన్ పెట్టింది congress పార్టీ. ఎందుకంటే ఈ వార్డు మెంబర్లతో చైర్మన్ ఎన్నుకోవాలి కాబట్టి తద్వారా బార్గెనింగ్ చేసుకోవచ్చు అనే దాని మీద అధికార పార్టీ తన తన మీద తన విశ్వాసం లేక ఇలాంటివి చేస్తున్నది. కానీ డైరెక్ట్ ఎలక్షన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే గెలిచిన మున్సిపల్ చైర్మన్ కానీ మేయర్ కానీ మంచిగా వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటుంది, ఒక ప్రణాళికాబద్ధంగా పోయేందుకు అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు వీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ క్యాంపులు పెట్టడం, డబ్బులు ఇవ్వడం, మళ్ళీ ఎన్నికైన తర్వాత మళ్ళీ రెండేళ్లకు మూడేళ్లకు అవిశ్వాసం వస్తుంది కాబట్టి ఆలోపు వీళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళు సరిగా పనిచేయకపోవడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి congress పార్టీ డైరెక్ట్ ఎలక్షన్ పెట్టే దమ్ము లేకనే వాళ్ళు ఇండైరెక్ట్ ఎలక్షన్ పెట్టింది. ఇండైరెక్ట్ ఎలక్షన్లలో ఇప్పుడు సమానం సీట్లు వచ్చినా కూడా కొద్దిగా మైనస్ వచ్చినా కూడా వాళ్ళని వీళ్ళను కొనేసి మున్సిపల్ చైర్మన్ కానీ మేయర్ కానీ తెచ్చుకునే అవకాశం. కాబట్టి బార్గెనింగ్ కొరకు కొనుగోళ్లకు వాళ్ళు ఇండైరెక్ట్ ఎలక్షన్ పెట్టి తీసుకొచ్చారు అనే దాంట్లో మేము చెప్తున్నాం. ఇది కాబట్టి bjp మాత్రం తప్పనిసరిగా ఫ్యూచర్ ఉంటుందని చెప్పి ఈ ఎన్నికల ద్వారా భారతీయ జనతా పార్టీ పెరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు.
సో ఫైనల్ జిహెచ్ఎంసీలో గతంలో వచ్చిన దానికంటే ఎక్కువ గెలుచుకుంటా అనే కాన్ఫిడెన్స్ ఉందా? అంటే రాబోయే
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ గెలుచుకోవడం కాదు, ఈసారి జిహెచ్ఎంసీ bjp రావాలని కోరుకున్నాం. జిహెచ్ఎంసీని కూడా మూడు కార్పొరేషన్లుగా చేస్తున్నారు కదా. ఒకటి మూడు కార్పొరేషన్లు అంటే హైదరాబాద్ ఒకటి, సైబరాబాద్ ఒకటి, ఇంకొకటి మల్కాజ్గిరి. ఈ మూడిట్లలో కూడా మూడు కార్పొరేషన్లలో కూడా కొంత ఓల్డ్ సిటీ వచ్చిన కాడ ఏమైనా ఇబ్బంది ఉంటుందో కానీ మిగతా సైబరాబాద్ కానీ హైదరాబాద్ మల్కాజ్గిరి కానీ bjp గెలుచుకునే అవకాశం.
ఓకే,
అక్కడ కూడా మంచి పెర్ఫార్మెన్స్ హైదరాబాద్ కూడా ఉంటుంది. కాకపోతే అది నాకు పూర్తిగా అది హద్దులు తెలియదు, అంటే ఈ ఓల్డ్ సిటీ మొత్తం ఎటు వస్తుంది అనేది తెలియదు, దాన్ని బట్టి ఉంటుంది.
right sir, thank you thank you sir Venugopal garu, thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.